ప్రైజ్ ద లాడ్ ఈరోజు దేవుని వాగ్దానము ఏవా నీతిమంతులను ఆశీర్వదించేవాడవు నీవే కీర్తన ఐదు పన్నెండు నీతిమంతులను ఆశీర్దించేవాడవు నీవే అంటే మరి మరి ఎవరి నీతిమంతులు అనేటువంటి ప్రశ్న డౌట్ మనకు అందరికీ వస్తుంది కదా ఎవరి నీతిమంతులు అని చూసినట్లయితే నీతి మంతులు లేడు ఒకరు లేడు బైబిల్ సెలవిస్తూ ఉంది అదే బైబిల్ ప్రకారం మనం చూసినట్లయితే ఉచితంగా నీతిమంతులుగా మనం తీర్చబడుతున్నాం కాబట్టి మనం అంతా కూడా నీతిమంతులమే నీతి మనకు ఆపాదించబడింది నీతిమంతులుగా మనం చేయబడ్డాం తీర్చబడ్డాం కాబట్టి ఇహో నీతిమంతులను మంతులను ఆశీర్వదించేవాడు నీవే అంటే నిన్ను నన్ను నీతిమంతులుగా చేసి మనల్ని ఆశీర్వదించే దేవుడు ఏసే నమ్మచినారా పొందుకుందరుగాక స్తోత్రం దేవ ఈరోజు ఈ యొక్క వాగ్దానం విన్నవారు అందరి జీవితాల్లో అద్భుతము ఆశ్చర్యము గొప్ప కార్యం చేసి సమస్త మహిమ మీరే తెచ్చుకున్న మరి నదనేసుక్రీస్తున్న నా నామములో ప్రార్థించిన అమ్మి పొందుకుని విన్నమ్మ పరమ తండ్రి ఆమెన్